Good morning, welcome to news cafe. సంపూర్ణంగా ఆంధ్రప్రదేశ్కు కేటాయింపులు ఎక్కువగా జరగాలి. దాదాపుగా ఎన్నికల సమయంలో వారు చెప్పినటువంటి అంశం 11 లక్షల కోట్ల రూపాయల భారీ అప్పుల్లో రాష్ట్రం కూరుకుపోయింది. ఆర్థిక విధ్వంసం గత 5 ఏళ్లలో బాగా జరిగింది. సో ఈ నేపథ్యంలో రాష్ట్రానికి రావాల్సినటువంటి పెండింగ్ నిధులు కావచ్చు, ఇతరత్ర అన్నీ కూడా అదనపు కేటాయింపులు సాధారణంగా అన్ని రాష్ట్రాలకు కేటాయింపులు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద ప్రత్యేకంగా అదనపు కేటాయింపులు కేటాయించాలి అనేటువంటి దానికి సంబంధించి అందరినీ కలుస్తున్నటువంటి పరిస్థితి. ప్రధానికి కూడా చాలా విషయాలు కీలకంగా వారు వినతిపత్రాలు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. వాళ్ళ ఉదయం 9 గంటలకు నీతి ఆయోగ్ సీఈఓతో, అలాగే నిర్మలా సీతారామన్ కేంద్ర ఆర్థిక మంత్రి వారితో కూడా, అలాగే జేపీ నడ్డా ఇతర కేంద్ర మంత్రులతో కూడా కీలకమైనటువంటి సమావేశాలు chandrababu నిర్వహించి సాయంత్రం వారు ఢిల్లీ నుంచి ఆంధ్రప్రదేశ్కు హైదరాబాద్కు తిరుగు పయనమయ్యేటువంటి పరిస్థితులు. ఈ నేపథ్యంలో అక్కడ ఎవరెవరిని కలిశారు, దానికి సంబంధించి ఏ ఏ అంశాలకు సంబంధించి వినతిపత్రాలు అందించాం, ఎంత మేర మేము నిధులు కోరామనే దానికి సంబంధించి కూడా సాయంత్రం వారు మీడియా ముఖంగా మాట్లాడేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇదే అంశానికి సంబంధించి వాటి న్యూస్ కెఫే డిబేట్లో చర్చిద్దాం. దీనిపై మనతో డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు జగడం సత్యనారాయణ గారు, టీడీపీ రాష్ట్ర సీనియర్ నాయకులు, అలాగే నారపరాజు నరసింహరావు గారు పొలిటికల్ అనలిస్ట్, వారు కూడా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ముందుగా సత్యనారాయణ గారు నమస్తే అండి. సత్యనారాయణ గారు, ఎస్, వినిపిస్తుందా మీకు? ఎస్ ఎస్ ఇక నారపరాజు నరసింహరావు గారు ఉన్నారు, పొలిటికల్ అనలిస్ట్, వారితో మాట్లాడదాం. నరసింహరావు గారు నమస్తే అండి.
నమస్తే అండి, గుడ్ మార్నింగ్.
సో నిన్న పర్యటనకి కొనసాగింపుగా ఇవాళ మరికొంతమందిని కలవటం, నీతి ఆయోగ్ సీఈఓతో కూడా chandrababu భేటీ అవుతూ ఉన్నారు. రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు కాదు, అదనపు నిధులు ప్రత్యేకంగా రాష్ట్రాన్ని చూడాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎందుకు చూడాలో కూడా ఈ 5 ఏళ్లలో జరిగినటువంటి ఆర్థిక విధ్వంసానికి సంబంధించి మేము అక్కడ రిప్రజెంట్ చేస్తూ ఉన్నాము. దీనికి సంబంధించి వాళ్ళకి అన్నీ కూడా డీటెయిల్స్గా చెప్పాం కాబట్టి ఈసారి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అనేటువంటి మాట. ఏ విధంగా ఉండబోతుందంటారు? బడ్జెట్లో కావచ్చు, లేకపోతే పొలిటికల్ బెనిఫిట్ని ఆ యాంగిల్లో తీసుకునైనా సరే అదనంగా నిధులు కేటాయించేటువంటి పరిస్థితులు ఉంటాయనేటువంటి ఒక క్వశ్చన్ మార్క్. ఎలా చూడాలి దీన్ని?
మనం ఇక్కడ రాష్ట్ర విభజన నేపథ్యంలో అంతకుముందు శ్రీకృష్ణ కమిషన్ ఏర్పాటు సమయంలో కానివ్వండి, లేకపోతే శివరామకృష్ణన్ కమిషన్ ఏర్పాటు సమయంలో కానివ్వండి, రాజధాని ఎక్కడ ఉండాలనేటువంటిది వాళ్ళు ఒక ప్రతిపాదన చేశారు.
అవును
కానీ తర్వాత వచ్చినటువంటి chandrababu naidu ఆ ప్రతిపాదనని కొంచెం పక్కన పెట్టి అమరావతిని రాజధానిగా నిర్మాణం చేశారు. నిర్మాణం చేసినప్పుడు కూడా 2014-19లో కూడా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకించి, అంటే ఇందాక మనం మామూలుగా రెగ్యులర్ గా వచ్చేటువంటి నిధులు కాకుండా అడిషనల్ అదనపు నిధులు అనేటువంటి మాట మాట్లాడారు మీరు.
అవును.
ఈ అదనపు నిధులు కొన్ని 14-19లో కూడా వచ్చాయి. మనకు 14-19లో వచ్చాయి. 19-24లో కూడా ఆంధ్రప్రదేశ్ అంటే మనకు వస్తున్నటువంటి గణాంకాలు, తర్వాత పెద్ద కేంద్రంలో ఉండేటువంటి మంత్రులు చెప్పినటువంటిది, లేకపోతే ఆర్థికవేత్తలు చెప్పినటువంటి సమాచారం ఏంటంటే 1956 మన ఉమ్మడి రాష్ట్రం ఎప్పుడైతే ఏర్పడిందో ఆ రోజు నుంచి మొదలు పెట్టుకుంటే 2014 తర్వాత కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినటువంటి నిధులు మొత్తం చూసుకున్నట్లయితే ఆ 60 సంవత్సరాల కంటే కూడా ఈ యొక్క టర్ము ఈ 10 సంవత్సరాలు ఇచ్చినటువంటిది చాలా అధికము, చాలా ఎక్కువగా ఇచ్చింది అని చెప్పేసి అనేక రకాలైనటువంటి గణాంకాలు చెప్తున్నాయి. అంటే దీనికి స్మాల్ ఉదాహరణ ఏంటంటే అమరావతికి సంబంధించినటువంటి స్మార్ట్ సిటీకి అప్పట్లోనే 2000 కోట్ల రూపాయలు ఇచ్చారు. అట్లాగే గుంటూరు విజయవాడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి వెంకయ్యనాయుడు గారు కొంత డబ్బులు ఇచ్చారు. ఇట్లా అంటే డబ్బులు అంటే వాళ్ళ జేబులోంచి తీసివ్వలేదు, కేంద్ర ప్రభుత్వ నిధులే అదనపు నిధులు ఇచ్చారు, మామూలుగా ఇతర రాష్ట్రాలకు వచ్చేటువంటి నిధులు కాకుండా. అయితే ఇక్కడ ఏమైందంటే ఆ టర్ములో కొంత అభివృద్ధి అయితే జరిగిందండి, దీన్ని మనం అంగీకరించాల్సినటువంటి వాస్తవం. కేంద్ర ప్రభుత్వ వివిధ ప్రభుత్వ సంస్థల కార్యాలయాల ఏర్పాటు, తర్వాత మంచి కార్పొరేట్ ఇంజనీరింగ్ కాలేజీలను అక్కడ తీసుకురావటము, ఎస్బీఐ లాంటి బ్యాంకులకు సంబంధించినటువంటి వాటికి స్థలాలు కేటాయించటము, తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అసెంబ్లీ, గవర్నర్ నివాసము, శాసనసభ, ఇతర కార్యాలయాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయటము. దాంట్లో ఒక chandrababu naidu ఒక 60-65% సక్సెస్ అయ్యాడని చెప్పుకోవచ్చు. కానీ ప్యారలల్ గా నాణానికి రెండో వైపు చూసినట్లయితే ఈ గ్రాఫిక్స్ ఎక్కువ చేయటము, లేకపోతే మితిమీరిన ప్రచారం చేయటము, అంటే మనం ఒక 50% పనిచేస్తే దాన్ని 200%గా చెప్పుకోవటము, తర్వాత ఈ నవనగరాలు అని చెప్పేసేసి ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి విధంగా నవనగరాలన్నీ మనమే నిర్మాణం చేస్తున్నట్టు, అంటే I mean అదొక రకమైనటువంటి ప్రొజెక్ట్ చేయటము. తర్వాత అసలు మనం రాబోయేటువంటి మన 39లోనో ఎప్పుడో ఒలింపిక్స్ అన్ని మన దగ్గరే పెడుతున్నాం అమరావతిలో అనేటువంటి ఒక భ్రమ కల్పించడంతో ఏమైందంటే దాన్ని కొంతమంది భ్రమరావతి అని కూడా అన్నారు. సరే, అది అమరావతి భ్రమరావతి అని పక్కన పెడితే ఏదైనా కూడా ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం మీద ఆ యొక్క రాజధానిని నిర్మాణం చేయటము, దాన్ని అభివృద్ధి చేసేటువంటి బాధ్యత ఉంటుంది అనేటువంటిది మనం 100కి 100% విశ్వసించాల్సినటువంటి విషయం. సరే, 19 నుంచి 24 వరకు కారణాలు ఏమన్నా కానివ్వండి, జగన్ ప్రాధాన్యత క్రమంలో అమరావతి లేకపోవటం వల్ల అమరావతికి సంబంధించినటువంటి అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంది అనేటువంటిది వాస్తవం. మళ్ళీ ఇప్పుడు chandrababu naidu అధికారంలోకి రావటము, రెండో విషయం ఏంటంటే ఆయన ఎన్డీఏలో భాగస్వామ్యం కావటము, ఎన్డీఏలకు సంబంధించినటువంటిది కూడా ఇప్పుడు వాళ్ళకు కూడా 240 వచ్చి chandrababu naidu బలం మీద ఆధారపడేటువంటి ప్రభుత్వం ఏర్పాటు కావటం కూడా ఒక కారణం వల్ల ఏమవుతుందంటే సహజంగా ఇంతకుముందు ఇచ్చినట్లే అదనంగా నిధులంటే కంటైనర్లో డబ్బులు అయితే కంటైనర్ ఢిల్లీ నుంచి కంటైనర్ల కొద్దీ డబ్బులు అయితే ఆంధ్రప్రదేశ్కి అప్పుడు రాలేదు, ఇప్పుడు రావు, భవిష్యత్తులో రావండి.
ఇదైతే వాస్తవము. ఆ యొక్క కొన్ని మనకు టీవీ
పొలిటికల్ సిచ్యువేషన్స్ కూడా డామినేట్ చేయమంటారా నరసింహరావు గారు?
పెద్దగా పెద్దగా మనం అది లేనిపోని ఊహని మనం అనవసరమైనటువంటి చర్చలు చేసి ప్రజల్లో లేనిపోని ఆశలు రేకెత్తడం తప్ప. ఇంకో విషయం ఏంటంటే పొలిటికల్ చంద్రబాబు నాయుడుకి ఎంత అనుభవం ఉంటుందో,
అంటే డిమాండ్ ఉన్నప్పుడు కమాండ్ చేయడంలో తప్పు లేదు అనేటువంటి మాట కూడా చెప్తున్నారు ఆ స్థాయి.
ఇప్పుడు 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 chandrababu naidu ఆ ఉద్దేశంలో ఉన్నాడని నేనైతే అనుకోవట్లేదండి. ఆయనకు 2019లో జరిగినటువంటి ఫెయిల్యూర్ అంటే అపజయం కానివ్వండి, అంటే అదొక పరాజయం ఆయన లైఫ్ లో ఎప్పుడు చూడలేదు.
అవును.
తర్వాత తదనంతరం 2019 నుంచి 24 వరకు జరిగినటువంటి ఆ క్రమంలో జరిగినటువంటి అనేక రకాలైనటువంటి అంశాలను తీసుకున్నట్లయితే ఆయన రాజశేఖర రెడ్డిని చూశాడు, జనార్దన్ రెడ్డిని చూశాడు ప్రతిపక్ష నాయకుడుగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు.
అవును.
కానీ జగన్ అనబడేటువంటి వ్యక్తి మొత్తానికైతే చంద్రబాబు నాయుడిని ఒక రకంగా అంటే ఆయనని కానివ్వండి, ఆయన క్యాడర్ని కానివ్వండి, కొంత ఇబ్బంది పెట్టినటువంటి మాట వాస్తవము, మనం అంగీకరించాలి. ఆ ఇబ్బందులు లోపడినటువంటి వ్యక్తి మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంకా నాకు ఇంతమంది బలం ఉన్నారు, నేను నాకు నిధులు ఇవ్వండి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని బెదిరించడము, లేకపోతే బ్లాక్ మెయిల్ చేయడము, ఈ రాజకీయాలకు chandrababu naidu ఈ టర్మ్ లో వెళ్ళకపోవచ్చు. అంటే అతను ఫ్రెండ్షిప్ చేస్తూనే ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణిలోనే అతను కావాల్సినటువంటివన్నీ తెచ్చుకొని అతని యొక్క కాన్సన్ట్రేషన్, మోర్ కాన్సన్ట్రేషన్ అమరావతి దాని మీద కంప్లీట్ చేసి ఈ టర్మ్ లో పూర్తి చేస్తే, అంటే I mean లేనిపోని మన మీడియా చర్చలు కానివ్వండి, లేకపోతే తెలిసి తెలియనటువంటి వాళ్ళు ఇచ్చేటువంటి సలహాల మీద 2019లో కూడా ఆయన తర్వాత ఓడిపోయిన తర్వాత ఇదే విషయం చెప్పాడు విశాఖపట్నం సమ్మిట్ లో, నాకు అనవసరంగా కొంతమంది కేంద్ర ప్రభుత్వంతో వ్యతిరేకంగా పొమ్మని సలహా ఇచ్చారు, వారి సలహా మీదకి వెళ్ళాను, వెళ్ళిపోవటం వల్ల ఏమైందంటే కేంద్ర ప్రభుత్వం నా మీద రకరకాలైనటువంటి వ్యతిరేకంగా ఉండటం వల్ల నేను ఓడిపోయాను. ఓడిపోయిన తర్వాత మామూలుగా రాజకీయాల్లో గెలిపోవటం అనేటువంటి సహజం, కానీ ఓడిపోయిన తర్వాత 5 సంవత్సరాల్లో జరిగినటువంటివి ఆయన జైల్లో పెట్టడము, కార్యకర్తలను జైల్లో పెట్టడము, వ్యక్తిగత దాడులు చేయటము, మానసికంగా మాటలు మాట్లాడటము, కుటుంబ సభ్యులను అవహేళన చేయటం, ఇవన్నీ ఉన్నాయి చూసారా.
అవును. అవును. అవును.
ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేయనివి. ఇవన్నీ ఆయన భరించే వరకు ఏమైందంటే ఇప్పుడు అవన్నీ మళ్ళీ మనం ఈ కేంద్ర ప్రభుత్వము వాళ్ళతో గొడవలు, ఈ మనం ఇంకో విషయం ఏంటంటే వాళ్ళ ప్లానింగ్ వాళ్ళకు ఉంటుంది. ఈ 16 మంది పోయినా కూడా ఆటోమేటిక్గా వాళ్ళ దగ్గర కూడా ప్లాన్ బి ఉంటుంది.
అవునవును.
16 పోతే ఇంకోటి ఎక్కడి నుంచి తెచ్చుకోవాలనేటువంటిది వాళ్ళకు ఉంటుంది కదా.
డెఫినెట్గా. అవును.
కాబట్టి అందరూ చేసేది రాజకీయమే,
అవును. ఎస్.
ఎవరైనా రాజకీయం చేస్తారు. కాబట్టి chandrababu naidu ఈ టర్మ్ లో అలాంటి రాజకీయాలకు వెళ్ళడు అనేటువంటిది నా యొక్క అభిప్రాయం.
ఎస్.
వెళ్లకుండా ఆయన కాన్సన్ట్రేషను అమరావతి ముందు, రెండోది పోలవరం, ఈ రెండు ప్రయారిటీస్ పూర్తి చేస్తాడని నేను అనుకుంటున్నాను.
కానీ ఎలా అంటే రాజకీయంగా నరసింహరావు గారు, రాజకీయంగా ఎలా ఉన్నప్పటికీ కూడా సో రాష్ట్రానికి వచ్చేటప్పటికీ డెఫినెట్గా రాష్ట్ర ప్రయోజనాలను చూడాలి తప్ప శుతిమెత్తగా వ్యవహరించడం కానీ, లేకపోతే సూటిగా వెళ్ళలేకపోవడం అంటారా, లేకపోతే నితీష్ కుమార్ని మనం చూసాం పార్టీ అంతర్గత సమావేశం నిర్వహించి కూడా ప్రత్యేక హోదా అంశాన్ని కూడా వారు ఇమ్మీడియట్గా పార్టీ సమావేశంలో ప్రవేశపెట్టడం జరిగింది. అంటే అంటే రాజకీయ కారణాలే నరసింహారావు గారు ఒక్క నిమిషం, రాజకీయ కారణాలు ఏదైనా ఉండొచ్చు, కానీ అల్టిమేట్గా రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యానే మేము ఆలోచిస్తాం.
కాదు కాదు.
ఏదో మా మీద బీజేపీ భారతీయ జనతా పార్టీ ఆధారపడింది కదా అని ఎక్కడ విపరీతంగా బిహేవ్ చేసేటువంటి పరిస్థితులు అయితే ఉండవని చెప్పకనే చెప్పినటువంటి సిచ్యువేషన్ మాట్లాడదాం దీనికి సంబంధించి. రైట్, ఇక జగడం సత్యనారాయణ గారు టీడీపీ రాష్ట్ర సీనియర్ నాయకులు, వారు కూడా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. సత్యనారాయణ గారు నమస్తే అండి.
నమస్కారం సార్.
ఎస్, కేంద్ర ఆర్థిక మంత్రుల్ని అలాగే కంప్లీట్గా ప్రధాని నరేంద్ర మోదీని, కీలక నేతలందరినీ కూడా కలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇమ్మీడియట్గా ఏదైతే chandrababu వచ్చారో chandrababu ని ఈసారి కొత్త chandrababu ను మీరు చూస్తారు, 4.0 గతంలో ఎప్పుడు చూడనటువంటి స్పీడ్ కావచ్చు, ఇదంతా మీరు చూస్తారని వారు చెప్పినటువంటి దానికి కొనసాగింపుగానే చాలా వేగంతో కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి బడ్జెట్లో ఆ స్థాయిలో వేగంగా కానీ లేకపోతే ఎక్కువగా నిధులు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుందా? కేంద్రంతో అయితే వెళుతున్నారు, సమావేశాలు అవుతున్నారు, సో మరి దానికి రిజల్ట్ ఉంటుందా అనేటువంటి ఒక క్వశ్చన్ మార్క్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా ఎక్కువగా?
ముందుగా డిబేట్ నిర్వహిస్తున్నటువంటి మీకు, అదేవిధంగా స్వతంత్ర ప్రేక్షకులకి, పాల్గొన్నటువంటి పెద్దలకు కూడా హృదయపూర్వకమైనటువంటి శుభోదయం. ఈరోజు chandrababu naidu గారు పరిపాలనా అనుభవంతో కూడినటువంటి గతంలో 1995 chandrababu నన్ను చూస్తారు అంటే అప్పుడు అధికారులను పరిగెట్టించినట్టుగా కాదు, ఖచ్చితంగా మోడల్గా ఉన్నటువంటి chandrababu naidu మీరు చూస్తారని చెప్పేసి ఆయన చెప్పడం, మరి అది 20 రోజులు కాకుండానే పరిపాలనా పరిస్థితికి వచ్చినప్పుడు ఆయన ప్రతిదీ కూడా ప్రతి అంశాన్ని కూడా మరి ఆయన టచ్ చేస్తూ పోలవరాన్ని కానీ, అమరావతిని కానీ, మరి ఉద్యోగుల యొక్క పరిస్థితులు కానీ, అధికారులు ఎక్కడ ఎలా పనిచేస్తున్నారు అనేటువంటి తీరుని కానీ మరి చక్కదిద్దుకుంటూ ఈరోజు ఢిల్లీ వెళ్ళినటువంటి సందర్భం.
అవును.
ఢిల్లీలో కూడా మోడీ గారికి ఆంధ్ర ప్రజలు మీ వైపు చూస్తున్నారు సార్, మీరు ఖచ్చితంగా వాళ్ళు జగన్ మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే మరి అక్కడ అభివృద్ధిని కుంటిపరిచి స్టాప్ పెట్టిందో దాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి బాధ్యత మీపై ఉంది సార్ అని చెప్పేసి ఈయన కోరడం, దానికి సానుకూలంగా కేంద్రం స్పందించడం, ఖచ్చితంగా ఎక్కువ అన్ని రాష్ట్రాల కంటే కూడా దెబ్బతిన్న రాష్ట్రంగా, విడిపోయినటువంటి రాష్ట్రంగా, ఈ 5 సంవత్సరాలు కుంటుపడినటువంటి పరిపాలనకు గురైన ఆదుకోవాలనేటువంటి కోరిన విధానం ఏదైతే ఉందో chandrababu naidu గారి యొక్క విజ్ఞతను మనం ఖచ్చితంగా ఇక్కడ మెచ్చుకోవాలి సార్.
అవును.
ఎందుకంటే ఇందాక సార్ చెప్పారు, అధిక పబ్లిసిటీకి లేకపోతే అధిక ఎక్కువ చేసామని చెప్పుకో నష్టం జరిగిందని చెప్పేసి సార్ అనాలిసిస్ లో చెప్పారు. పబ్లిసిటీ అనేది మనం చూసాం. ఎందుకంటే చెప్పింది చేసింది ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతో కొంచెం అతిగా చెప్పి ఉండొచ్చు, దాన్ని మనం ఎక్కడ కూడా మనం కాదనట్లేదు. కానీ చేయింది మాత్రం ఎక్కడ కూడా చెప్పలేదు. జగన్మోహన్ రెడ్డి గారి లాగా చెయ్యింది మాత్రం ఎక్కడ కూడా చెప్పలేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం అంతా కూడా పనితీరు అంతా కూడా ఎమ్మెల్యేలకు విలువలు ఇవ్వకుండా, నాయకులకు విలువలు ఇవ్వకుండా, పంచాయతీ ప్రెసిడెంట్లకు విలువలు ఇవ్వకుండా, స్థానిక ప్రజాప్రతినిధుల కార్యకర్తలకు విలువలు ఇవ్వకుండా వాళ్ళు ఏదైతే గుడ్డిగా పరిపాలించుకుంటూ ఒక బటన్ నొక్కుడు సంక్షేమంతో వాళ్ళు ఉండిపోయారు. కాబట్టి ఈ రోజు ప్రజలు ఖచ్చితంగా అన్ని సెక్టార్లు కూడా వాళ్ళకు ఓటు
ఎస్ సత్యనారాయణ గారు, రైట్. సత్యనారాయణ గారు ఒకసారి మీరు కనెక్షన్ చెక్ చేసుకోండి, నేను మళ్ళీ మీతో మాట్లాడతాను. నరసరావు గారు ఏ విధంగా చూడాలంటారు దాదాపు?
ఢిల్లీలో Palace లో ఉండి మాత్రమే పరిపాలించడం వల్ల ఈ విధంగా జరిగింది, ప్రజల్లోకి వెళ్ళలేదు మా నాయకుడు అని చెప్పేసి ఆయన ఒప్పుకోవడం నిజంగా మనం ఇక్కడ గుర్తు చేసుకోవాల్సిన అంశం.
Yes please please.
కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అది ఒప్పుకోకుండా ఇది ఏదో రావణ కష్టం చేసేస్తున్నారు. వచ్చిన 10 రోజులకే ఇంకా పరిపాలన ఆయన చక్కదిద్దుకుంటూ ఢిల్లీతో ఏ విధంగా సత్సంబంధాలు కొనసాగించాలనే ప్లాన్ మీద chandrababu naidu వెళ్తుంటే అన్ని సంస్థలను, అన్ని మంత్రిత్వ శాఖలను ఆయన ఎలక్ట్ చేసుకుంటూ పరిపాలనలోకి ముందుకు వెళ్తూ 15 రోజులు అవుతున్నటువంటి సందర్భంలో అప్పుడే ఏదో ఘోరాలు జరిగిపోయాయి, మరి ఇక్కడ అరాచకాలు జరిగిపోయాయి, దౌర్జన్యాలు జరిగిపోయాయి, రావణ కష్టం చేసేస్తున్నాడు chandrababu naidu. chandrababu naidu నువ్వు జాగ్రత్త, ప్రజలు నువ్వే నీకే రాజ్యం చిరస్థాయిగా ఉంటుందని చెప్పేసి నువ్వు అనుకోకని చెప్పేసి హెచ్చరికలు ఏదైతే చేస్తున్నాడో ఇవన్నీ కూడా తప్పుడు సంకేతాలు సార్ ఖచ్చితంగా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆయనకి ధైర్యం ఉంటే ఆయనకి సార్ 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 సార్
అంటే ఆ స్థాయిలో దాడులు జరగట్లేదంటారా? అది ఎస్, మాజీ సీఎం చెప్తున్నట్లుగా ఆ స్థాయిలో దాడులు జరగట్లేదా?
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా ఎక్కడైతే చిన్న చిన్న తప్పులు ఏమైనా జరిగితే ఇమీడియట్ గా ఎఫ్ఐఆర్ జరిగినటువంటి సందర్భం ఈ 2 రోజుల్లో మనం చూసాం సార్. అది తెలుగుదేశం నాయకుల మీద అవ్వచ్చు, లేకపోతే ఇతర వేరే కక్షల రూపేణా జరిగినటువంటి, కానీ అక్కడ అది కాదు పరిస్థితి. మ్యాన్ మిస్సింగ్ జరిగిందన్నా, హత్య జరిగిందన్నా, మానభంగం జరిగిందన్నా రాజకీయ నాయకులు ఎఫ్ఐఆర్ కూడా ఆపేసినటువంటి సందర్భాలు ఈ 5 సంవత్సరాలు మనం చూసాం సార్. కానీ ఈ రోజు ఈ 15 రోజుల్లో జరిగినటువంటి ఏ తప్పుకైనా సరే పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ నోట్ అయ్యింది సార్ ఖచ్చితంగా. అది chandrababu naidu గారు అధికారుల్ని మరి ఎలక్ట్ చేసినటువంటి సందర్భం. ఎక్కడైతే అధికారులు సహకరించట్లేదో ఆ సహకరించినటువంటి అధికారుల్ని మీరు సహకరించమని కోరండి, సహకరించకపోతే వాళ్ళని ఏ విధంగా మనం మన దారికి తెచ్చుకుని పరిపాలనలోకి భాగంగా మనం వెళ్ళాలని చెప్పేసి నాయకులు కోరుతున్నటువంటి సందర్భం కూడా chandrababu naidu దగ్గర మనం చూస్తూ ఉన్నాం కదా ఈ రోజు ఖచ్చితంగా. ఎందుకంటే ఆ విధమైనటువంటి పరిపాలన వెళ్తే రేపు పొద్దున అమరావతి ఖచ్చితంగా అక్కడ రైతులు మోసపోయినటువంటి సందర్భం, బడుగు బలహీన వర్గాలు దళితులు కూడా మోసపోయినటువంటి సందర్భం, ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీలో అమరావతి రాజధానిగా ఉన్నటువంటి సందర్భాన్ని ఏ విధంగా గుర్తించకుండా మరి దాన్ని తొంగలోకి తొక్కాలని చెప్పేసి కేవలం జగన్మోహన్ రెడ్డి గారి కక్షపూరితో ప్రజావేదిక కూల్చివేత దగ్గర నుంచి పార్టీ కార్యాలయం అటాక్ వరకు కూడా ఆయన చేసినటువంటి అనేక దౌర్భాగ్యాలు దుర్మార్గాలు ఉన్నటువంటి సందర్భం. ఈ రోజు అవన్నీ పక్కన పెట్టి పద్ధతిగా పరిపాలించుకుందాం. మనకు కక్ష సాధింపు కాదు. కక్ష సాధింపు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధమైన తీర్పు ఇచ్చారో భవిష్యత్తులో మనకే ఆ విధమైన తీర్పు గురవుతాం. మీరు ఎక్కడ కక్ష సాధింపులకు వెళ్ళకండి అని చెప్పేసి నాయకుల్ని కార్యకర్తలను కూడా chandrababu naidu గారు ఎలక్ట్ చేస్తున్నటువంటి సందర్భాన్ని మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి సార్ ఖచ్చితంగా.
కానీ గ్రౌండ్ లెవెల్లో ఆ సిచ్యువేషన్ ఉందంటారా?
ఎందుకంటే ఖచ్చితంగా ఉంది సార్.
గ్రౌండ్ లెవెల్లో ఆ సిచ్యువేషన్ ఉందా?
ఎందుకంటే చిన్న చిన్న చితగా తప్పుదలు ఎక్కడైనా జరుగుతాయి సార్. ఏ ప్రభుత్వం ఉన్నా జరుగుతాయి, దాన్ని పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి పరిస్థితి లేదు. మారణ హోమాలు ఈయన అన్నట్టు రావణ కష్టం అయిపోతుంది. 15 రోజుల్లో 10 రోజుల్లో రావణ కష్టం ఎలా అయిపోతుంది సార్? చెప్పండి సార్, ఎక్కడైపోతుంది సార్? ఏ జిల్లాలో అయిపోతుంది సార్? పింఛన్లు వాలంటీర్ చేత పంచడం కంటే మేము సెక్రటరియట్ సిబ్బంది చేత పంచిస్తామని తెల్లారకుండా 99.95% chandrababu naidu గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో పనిచేసి పెన్షన్స్, సామాజిక పెన్షన్స్ అంతా పంచితే ఈ కార్యకర్తలు, ఇతను సోషల్ మీడియా, ఇతను నాయకుడు ఏం చెప్తున్నారు సార్? 500 తీసుకుని అంటండి, వాళ్ళు 3500 పంచారంటండి. ఎక్కడ చెప్పమానండి? దమ్మున్న నాయకుడు ఎవడైనా సరే వైఎస్ఆర్ పార్టీలో దమ్మున్న నాయకుడు కానీ కార్యకర్త కానీ లేకపోతే ఎవరైనా ప్రజలు కానీ చెప్పమానండి ఎక్కడ జరిగిందో.
చూద్దాం చూద్దాం సత్యనారాయణ గారు ఒక నిమిషం చూద్దాం.
ఇదంతా జరగనటువంటి తప్పుని ప్రజలు మళ్ళీ తప్పుదో పట్టేస్తున్నారు సార్ నేను చెప్పేది.
నిజంగా ఒక నిమిషం ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఎస్, అంటే ఆరోపిస్తున్నట్టు రాష్ట్రంలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితుల్ని చెప్పేటువంటి ప్రయత్నం చేశారు, కానీ అది వాస్తవ పరిస్థితులు ఆ విధంగా లేవు, అంతా ప్రశాంతంగా ఉందని చెప్పేటువంటి ప్రయత్నం అయితే టీడీపీ చేస్తుంది. చూద్దాం దీనికి సంబంధించి. రైట్, మాట్లాడదాం. నరసింహారావు గారు, అంటే దాదాపుగా ఎంత మేర ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనే దానికి సంబంధించి కూడా రాష్ట్ర నిధులు, రాష్ట్ర ప్రయోజనాలు ఆల్రెడీ 45 సంస్థలు రాష్ట్రానికి రాబోతున్నాయి. దీనికి సంబంధించి దానికి తగిన ఏర్పాట్లు చేయండి అనేటువంటి ఆదేశాలు కూడా వెళ్ళాయి. కంప్లీట్గా జంగిల్ క్లియరెన్స్ చేపట్టి అక్కడ బిల్డింగ్స్ కావచ్చు, ఇతరత్ర అన్ని కంపెనీలకు కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా జోరుగా జరుగుతున్నటువంటి పరిస్థితి. అధికారం చేపట్టినటువంటి అనతి కాలంలోనే ఈ స్థాయి వేగాన్ని రాష్ట్రంలో ఏ విధంగా చూడాలంటారు? కంప్లీట్గా ఆర్థిక పరంగా కావచ్చు, లేకపోతే ఉద్యోగాల కల్పన విషయంలో కావచ్చు, వారు ఏదైతే చెప్పారో ఆ స్థాయిలో ఇమ్మీడియట్గా ఇంప్లిమెంటేషన్ అవుతుందనే విధంగా భావించాలంటారా?
నేను ఇందాకే చెప్పినట్టు ఈ అదనపు నిధులు అనేటువంటి దాని మీద ఎక్కువ ఫోకస్ చేయకుండా సహజంగా వచ్చేటువంటి నిధులను డైవర్ట్ చేయకపోతే, అంటే ఎందుకు ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, పోలవరం నిర్మాణం చేయాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం. దాంట్లో రూపాయి కూడా ఈ పెన్షన్లకి, ఈ సంక్షేమ పథకాలకు, రోడ్లు వేయటానికి, లేకపోతే 2 రూపాయల కిలో బియ్యానికి, లేకపోతే పసుపు కుంకుమలకు ఇవ్వకుండా పోలవరానికి వచ్చినటువంటి డబ్బులు పోలవరానికి ఖర్చు చేసి, అమరావతికి వచ్చినటువంటి డబ్బులు అమరావతికి ఖర్చు చేసి, జనరల్ గా జిఎస్టీ ద్వారా లేకపోతే ఇతర గ్రాంట్ల ద్వారా వచ్చేటువంటి డబ్బులు ఇతర ఏవైతే పద్ధతుల కోసం వస్తున్నాయో ఆ పద్ధతుల కోసం కేటాయించుకుంటే అసలు మనం అదనపు నిధులు అడగాల్సినటువంటి అవసరం లేకుండానే చిత్తశుద్ధి ఉన్నట్లయితే ఈ టర్ములో ఏవైతే రిమైనింగ్ పూర్తి చేయనటువంటి కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ పూర్తి చేస్తారు. రెండో విషయం ఏంటంటే పోలవరానికి సంబంధించినంత వరకు ఇంకా కొంత ఒక కన్ఫ్యూజన్ నడుస్తుంది.
కేంద్రము రాష్ట్రం మధ్య, జలవనరుల శాఖ మధ్య, మంత్రుల మధ్య. దాన్ని కేంద్ర ప్రభుత్వం అంటే విభజన చట్టం ప్రకారం కేంద్ర ప్రభుత్వం కట్టాలి కాబట్టి దాన్ని ఆ సంగతి మాకొద్దు బాబు, మీరే కట్టేసుకోండి, మీరే కట్టి మాకు ఇవ్వండి అని చెప్పేసి చేతులు దులుపుకున్నట్లయితే దానికి సంబంధించినటువంటి బాధ్యత అంతా కూడా కేంద్రం చూసుకుంటుంది. ఆయన మిగిలినటువంటి ఫోకస్ అంతా కూడా రిమైనింగ్ పాలనకు సంబంధించినటువంటి దాని మీద పెట్టడం వల్ల ఏమైందంటే, ఆయన ఇప్పుడు ఇందాక మనం మీరే అన్నారు, ఆయన నర్మగర్భంగా నా 4.0 పరిపాలనని విభిన్నంగా ఉంటుంది అని. మనం కూడా అంటే ఒక కామన్ మ్యాన్ గా లేకపోతే పొలిటికల్ విశ్లేషకులు కానివ్వండి, అందరూ కూడా ఏమనుకుంటున్నారంటే ఈ డెవలప్మెంట్ యాంగిల్లో కొంత గ్యాప్ అయితే ఉంది ఆంధ్రప్రదేశ్కి. విభజన జరిగి 10 సంవత్సరాలైనా ఇంకా రాజధాని నగరం లేదు అనేటువంటి ఒక ఫీలింగ్ అయితే అందరిలో ఉంది. వాటిని త్వరితగతిన కంప్లీట్ చేయాలి. రెండో ఒక చిన్న విషయం ఏం చేస్తా, ఇందాక మీ ఇప్పుడు మీ ఇద్దరి మధ్య జరిగినటువంటి సత్యనారాయణ గారికి మీకు జరిగినటువంటి చర్చలో కూడా ఏంటంటే, chandrababu naidu ఈ 4.0లో ఈ మిగిలినటువంటి అంశాలకు పోకూడదు. అంటే లోకేష్ కానీ లేకపోతే మిగిలినటువంటి వాళ్ళు కానీ రెడ్ బుక్ పట్టుకోవటము, లేకపోతే కేసులు పెట్టించటాలు, జైల్లోకి పంపించటాలు, ఈ అక్రమ కూల్చివేతలు, వాళ్ళ యొక్క ఏది మన పార్టీ ఇవన్నిటిని వదిలేయాలి. వదిలేయకపోతే ఏమవుతుందంటే అధికారం అనేటువంటిది ఎవరిది శాశ్వతం కాదు. మనం 2014లో ఒకరు గెలిచారు, 19లో ఒకరు గెలిచారు, 24లో ఒకరు గెలుస్తున్నారు. అంటే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి అధికార బదలాయింపు అనేటువంటిది జరుగుతుంది. అంటే రేపు మనం వీళ్ళు 29లో వాళ్ళు గెలిచారనుకోండి, వాళ్ళు ఇంతకంటే ఎక్కువ విధ్వంసం సృష్టిస్తారు.
అవును.
అంటే ఎందుకు మీరు చేశారు కాబట్టి మేము చేస్తున్నాం అంటున్నారు. ఎక్కడెక్కడ ఇప్పుడే సత్యనారాయణ గారు ఇండైరెక్ట్ గా ఏమన్నారు, ఏవో జరుగుతుంటాయంటే చిన్న చిన్న అన్నారు. కనీసం ఈ chandrababu naidu సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి అయినా కూడా వీటికి పులి స్టాప్లు పెట్టాడు అనుకోండి, పెట్టకపోతే ఏమవుతుందంటే నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ తో క్లోజ్ చేస్తా.
షూర్.
ఇప్పుడు మీరు 2014 నుంచి మన కేసీఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అనేక మంది ఎమ్మెల్యేలను తీసుకున్నాడు సార్.
అవును
తీసుకుని 64 నుంచి 88 వరకు వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఏమైంది, ఇప్పుడు అధికారం మారంగానే రేవంత్ రెడ్డి అదే పని చేస్తున్నాడు.
అవును.
నువ్వు చేసావు కదా మేము ఎందుకు చేయకూడదు అంటున్నారు. అంటే ఎవరో ఒకళ్ళు పులి స్టాప్ పెట్టకపోతే ఈ రకమైనటువంటి చర్య ప్రతిచర్య అనేటువంటివి జరుగుతుంటే అది రాష్ట్రానికి మంచి.
ప్రస్తుతం ఉన్న రాజకీయాల్లో అది పాసిబుల్ అవుతుందంటారా? అది ప్రస్తుతం
ఎవరో ఒకళ్ళు నడుం కట్టాలి సార్. నడుం కట్టకపోతే ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఇది సమాజానికి, ప్రజలకి, రాష్ట్రానికి మంచిది కాదు అనేటువంటిది
విలువలతో కూడినటువంటి ఆ తరహా రాజకీయాలు అనేవి అంటే ఇప్పుడు ప్రజెంట్ చూస్తామా, భవిష్యత్తులో చూస్తామో లేదో తెలియదు కానీ ప్రజెంట్ చూడగలుగుతామా అటువంటి స్థాయిలో?
సార్ 100% అంటే 100% కాకపోయినా కనీసం కొంతైనా ఉంటే దాన్ని ఎవరో ఒకళ్ళు ఫాలో అవుతారు సార్. మనం మన పిల్లలకి మనం కొన్ని విషయాలు నానా మనం ఇలా వెళ్ళాలని చెప్పామనుకోండి, వాళ్ళు అలాగే వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తారు.
అవును.
మనమే తప్పుడు మార్గంలో వెళ్తే వాళ్ళు కూడా అలా అదే మార్గంలో వెళ్తుంటారు. ఇది కామన్ థింగ్ కదా.
అవును అవును
దీన్ని కొంచెం ఫాలో చేస్తే బాగుంటుంది.
అవును.
ఎస్, చూద్దాం, దీనికి సంబంధించి మాట్లాడదాం. ఎస్ సత్యనారాయణ గారు ప్లీజ్, దీనికి సంబంధించి కంప్లీట్గా ఓవరాల్గా చూస్తే ఆ స్థాయిలో ఉంటుందా, లేకపోతే గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు కావచ్చు, దానికి సంబంధించి వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటి ఆరోపణలు కావచ్చు, ఇదంతా కూడా ప్రజలు ముఖ్యంగా ఈ రెండిట్లో ఏ కోణాన్ని చూడాలి? ప్రతిపక్ష నేత, ప్రధాన ప్రతిపక్ష నేత అంటే ప్రతిపక్ష నేత, లేకపోతే ఉన్నటువంటి వాళ్ళలో మెజారిటీ సీట్లు ఉన్నటువంటి ప్రతిపక్ష నేతగా మనం చూడాల్సినటువంటి పరిస్థితి. ఆయన ఆరోపిస్తున్న కోణంలో చూడాలా, లేకపోతే chandrababu ఢిల్లీ పర్యటన కావచ్చు, పెన్షన్ల పంపిణీతో మేము శ్రీకారం చుట్టాం, డెవలప్మెంట్ కావచ్చు, మేము ఇచ్చిన హామీలన్నింటినీ కూడా వన్ బై వన్ ఇమ్మీడియట్గా కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ప్రజలు ఈ రెండింటిని ఏ విధంగా చూడాలంటారు?
ఖచ్చితంగా ప్రజలు సార్ అన్నీ చూస్తూ ఉంటారు సార్ ఖచ్చితంగా. ఎందుకంటే chandrababu naidu ఏం చేస్తున్నారు, దానికి కౌంటర్గా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు అని చెప్పేసి ఇంకొక 5 సంవత్సరాలు ఖచ్చితంగా ప్రజలు అలాగే వెయిట్ చేస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు, గమనిస్తూ ఉంటారు.
ఓకే.
ఏ విధమైనటువంటి ఈ రోజు తీర్పు వచ్చిందో, ప్రజాభిప్రాయం వచ్చిందో, మెజారిటీ ఆఫ్ the peoples ప్రజలు ఏ విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెట్టారో, రేపొద్దున్న పరిపాలన బాగపోతే మాకు కూడా అటువంటి పరిస్థితి వస్తుంది. అది chandrababu naidu గారు మాకు ముందే చెప్పారు, ఖచ్చితంగా నాయకులకి అదే చెప్పారు, కార్యకర్తలకు అదే చెప్పారు.
అంటే పరిపాలన ఒకటే కాదు అక్కడ మెయిన్ చివరిగా ఇప్పుడు మీకు ఈ 2024 ఎన్నికల్లో వచ్చింది పరిపాలన ఒకటే కాదు, ప్రవర్తన.
మీరేమో నేను అభివృద్ధి కూడా చెప్తున్నాను సార్ ఇక్కడ.
ఇది చాలా మెయిన్గా తీసుకున్నటువంటి.
అన్ని సార్ అదే చెప్పాను సార్. ఇప్పుడు రూల్స్ హైకోర్టు కూడా నిన్న ఈ పార్టీ కార్యాలయాల కూల్చివేత విషయంలో హైకోర్టు కూడా నిన్న మాకు ఒక ప్రభుత్వానికి ఒక సూచన చేసింది. అది ఏంటంటే అది మీరు రూల్స్ ప్రకారంగా వ్యవహరించుకుంటూ వెళ్ళండి, రూల్స్ కు వ్యతిరేకంగా మీరు తొందరపడొద్దని చెప్పేసి ఒక సూచన కూడా చేసింది. అవన్నీ కూడా chandrababu naidu గారు పరిగణలో తీసుకుంటారు ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు అంతకు ముందే నోటీసులు ఇచ్చి సమాధానం చెప్పకుండా అధికారులతో మిళితమయ్యి వాళ్ళు ఆ విధంగా ఉన్నటువంటి వ్యవహారాల్లో ఈ కూల్చివేతల కార్యక్రమం అనేది జరుగుతుందని చెప్పేసి ఖచ్చితంగా ప్రజలందరూ గమనించారు. మనకు కూడా ఆ విషయాలన్నీ కూడా తెలుస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే chandrababu naidu గారు ఢిల్లీ వెళ్ళి మోడీ గారిని మాకు మీరు ఖచ్చితంగా అమరావతిలోను పోలవరంలోను మీరు సహకరించాలి, సహకరించి మరి కుంటుపడిపోయినటువంటి అభివృద్ధిని నేను ఎదరకు తీసుకెళ్ళడానికి మీరు అన్ని విధాలా చేయూతనివ్వాలని చెప్పినటువంటి చేతులు ఎత్తి నమస్కరించి వేడుకున్నటువంటి విధానం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఖచ్చితంగా ఆ రోజు ఈ రోజు చూస్తున్నారు సార్. ఎందుకంటే chandrababu naidu గారు ఏదో జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఢిల్లీ కోసం ఎందుకు వెళ్ళారో తెలియనటువంటి పరిస్థితులు. జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళినప్పుడు కూడా వచ్చి ఎక్కడ కూడా ప్రెస్ మీట్ పెట్టలేనటువంటి పరిస్థితులు.
అంటే రాష్ట్రానికి ఆ స్థాయి ఇంపార్టెన్స్ ఉంటుందా లేదా అనేది కూడా ఒక ప్రశ్న. ఈ కోణాన్ని ఎలా చూడాలి?
ఖచ్చితంగా ఇంపార్టెన్స్ ఉంటుంది సార్.
ఎస్ ఎస్ రైట్, చూద్దాం సత్యనారాయణ గారు, దీనికి సంబంధించి ఆ స్థాయిలో ఏదైతే ఎస్ ఒక నిమిషం, దీనికి సంబంధించి మోదీ రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి ఏదైతే కేంద్ర మంత్రులతో ఆ స్థాయిలో రిక్వెస్ట్లు కావచ్చు, వినతిపత్రాలు కావచ్చు, లేకపోతే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఈ విధంగా ఉంది, మీరు డెఫినెట్గా అంటే పొలిటికల్ యాంగిల్ పక్కన పెడితే రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఫైనాన్షియల్ యాంగిల్ని మాత్రమే మీరు పరిగణలోకి తీసుకోవాలి.
మనకేదో విషయం గుర్తు చేశారు. కాదండి అదే
అన్ని రాష్ట్రాలతో కన్నా ఒకంత అదనపు అంటారా, లేకపోతే ప్రత్యేక శ్రద్ధ అంటారా, ప్రత్యేక ప్యాకేజ్ అంటారా, లేకపోతే ప్రత్యేక హోదా కింద మీరు పరిగణిస్తారా? ఏదైనా రాష్ట్రానికి లబ్ధి చేకూరే విధంగా మీరు వ్యవహరించాలనేటువంటి రీతిలో chandrababu పర్యటన చూద్దాం. Thank you అండి సత్యనారాయణ గారు, అలాగే నరసింహరావు గారు మార్నింగ్ న్యూస్ కెఫే డిబేట్లో పార్టిసిపేట్ చేసినందుకు. ఇది వాళ్ళ news cafe. Keep watching Swatantra.